ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దృష్టాంతములతో దశాజ్ఞల వివరణ అనే నూతన అంశమును ప్రారంభిస్తూ ఉన్నాను. దశాజ్ఞలు ఎందుకు ప్రత్యేకమైనవో మొదట ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా దశాజ్ఞలు అధికారికమైనవి. They were authoritative. ఇవి ఎందుకు అధికారికమైనవి అంటే దేవుడు స్వయంగా మాట్లాడినటువంటి ఆజ్ఞలు ఈ దశాజ్ఞలు. అంటే ఇక్కడ మానవ ప్రమేయము ఏమాత్రము లేదు. సాధారణంగా లేఖనము ఎలాగూ పుట్టుతుందంటే పరిశుద్ధాత్మ ద్వారా మనుషులు ప్రేరేపింపబడినప్పుడు లేఖనాలు పుడతాయి. ఈ విషయం పేతురు తాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనంలో తెలియచేశాడు. కానీ ఈ దశాజ్ఞల విషయంలో మానవ ప్రమేయము ఏమాత్రము లేదు. రెండవదిగా దశాజ్ఞలు స్థిరమైనవి. They were consistent. దశాజ్ఞలు దేవుని చేత రెండు మార్లు వ్రాయబడినవి గనుక అవి స్థిరమైనవి. ఏదైనా ఒక విషయాన్ని రెండుసార్లు మనము చెప్పినప్పుడు మనం ఆ విషయాన్ని స్థిరపరుచుచున్నాము అని అర్థం. కొన్నిసార్లు మనము ఆన్లైన్లో ఏదైనా ఒక పాస్వర్డ్ కన్ఫర్మ్ చేయటానికి రెండుసార్లు ఎంటర్ చేయమని అడుగుతారు. రెండుసార్లు ఎంటర్ చేయటం ద్వారా మనము మొదట చెప్పిన దానిని స్థిరపరుస్తున్నామన్నమాట. దశాజ్ఞలను దేవుడు మొదట నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఇచ్చాడు. మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలితో వ్రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను. అయితే మోషే ఆ రాతి పలకలను తీసుకొని కొండ దిగి వచ్చేసరికి ఇశ్రాయేలీలు దూడను పెట్టి పూజిస్తుంటే మోషే కోపమును పట్టలేక తన చేతిలో ఉన్నటువంటి రెండు రాతి పలకలను నేలకేసి పగలగొట్టాడు. ఆ విధంగా రెండు రాతి పలకలు పగిలిపోయాయి. ఇప్పుడు మరలా దేవుడు రెండవసారి మోషేను సీనాయి పర్వతం మీదకి రమ్మన్నాడు. ఈ విషయం మనకి నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చూస్తాం. అతడు నలభై రేయింబవళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను, అనగా పది ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసెను. గనుక దేవుడు రెండుసార్లు వ్రాసినవి గనుక అవి స్థిరమైనవి. ఇక మూడవదిగా అవి శాశ్వతమైనవి. They were permanent. మానవుడు రాసినది చెరిగిపోతుంది, కానీ దేవుడు రాసింది చెరిగిపోయే వీలు లేదు. మోషే ఉలితో చెక్కినవి కావు ఈ దశాజ్ఞలు, దేవుని వ్రేలు చేత వ్రాయబడినవి ఈ దశాజ్ఞలు గనుక ఇవి శాశ్వతమైనవి. మనము ఇందాక చదివిన వచనములోనే ఈ విషయం ఉంటది. అనగా నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూసినట్లు దేవుని వ్రేలితో వ్రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను. ఇక నాలుగవదిగా ఈ దశాజ్ఞలు వ్యక్తిగతమైనవి, దేవర్ ఇండివిజువల్. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము మూడు నుండి పదిహేడు వరకు ఈ దశాజ్ఞలలో దేవుడు ప్రతి ఆజ్ఞకు నీవు అని సంబోధిస్తాడు. అంటే ప్రతి ఒక్కరూ ఈ దశాజ్ఞలకు వ్యక్తిగతంగా విధేయత చూపాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇక ఐదవదిగా దేవర్ ప్రొహిబిటివ్, అనగా అవి నిషేధ ఆజ్ఞలు. ఈ దశాజ్ఞలలో రెండు ఆజ్ఞలు తప్ప, అంటే విశ్రాంతి దినాన్ని గూర్చిన ఆజ్ఞ, తల్లిదండ్రులకు సంబంధించిన ఆజ్ఞ, ఈ రెండు ఆజ్ఞలు తప్ప మిగిలినవన్నీ నిషేధ ఆజ్ఞలు. వద్దు అని చెప్పబడినవే నిషేధ ఆజ్ఞలు. అంటే మనము ఖచ్చితంగా చేయాలి. నదీ తీర ప్రాంతాల్లో కొన్ని చోట్ల ప్రొహిబిటెడ్ ఏరియా అని ఉంటుంది. అంటే అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ దిగకూడదు, అక్కడ స్నానం చేయకూడదు. ఒకవేళ చేస్తే ప్రాణాపాయం సంభవిస్తుంది. అలాగూ ఈ దశాజ్ఞలలో ఎనిమిది నిషేధించబడినటువంటి ఆజ్ఞలు. కనుక ఈ విధంగా దశాజ్ఞలు బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞలు. కనుక దేవుని బిడ్డలు వాటిని గురించి లోతుగా ధ్యానించి వాటిని మనము అనుసరించవలసిన అవసరత ఉన్నది. ప్రార్థన చేసుకొని నేటి ధ్యానాన్ని ముగించుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. దశాజ్ఞలు ఏ విధంగా ప్రాముఖ్యమైనవో మేమెంతవరకు తెలుసుకున్నాం. గనక వీటిని వినిన ప్రతి ఒక్కరూ వాటిని లోతుగా ధ్యానించి గ్రహించుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.